So బులెటిన్లో breaking news మనం చూస్తూ ఉన్నాము. KTR మొన్న CM Revanth రెడ్డితో సినీ పెద్దలు భేటీ అయిన దానికి సంబంధించి KTR రెస్పాండ్ అయ్యారు. అయితే KTR వ్యాఖ్యలపైన ఎఫ్డీసీ చైర్మన్ Dilraju స్పందించారు. సీఎం రేవంత్తో జరిగిన సినీ పరిశ్రమ భేటీపైన KTR చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధాకరమని చెప్పి Dilraju అన్నారు. సీఎంతో భేటీ ఒకరిద్దరితో చాటుమాటు జరిగిన వ్యవహారం కాదన్నారు Dilraju. తెలుగు చిత్ర పరిశ్రమ బాగోగుల గురించి దాపరికాలు లేకుండా చర్చించామని Dilraju క్లారిటీ ఇచ్చారు. ఇక సీఎం రేవంత్తో జరిగిన సమావేశం పైన సినీ పరిశ్రమ సంతృప్తిగా ఉందని Dilraju స్పష్టం చేశారు. రాజకీయాల కోసం చిత్ర పరిశ్రమను వాడుకోవద్దన్నారు Dilraju. మాజీ మంత్రి KTR వ్యాఖ్యలపైన ఎఫ్డీసీ చైర్మన్ Dilraju స్పందించారు. సీఎం రేవంత్తో జరిగిన సినీ పరిశ్రమ భేటీపై KTR వ్యాఖ్యలు చాలా బాధాకరమన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి వెంకట్ మనకు అందుబాటులో ఉన్నారు. Venkat
Telangana film development corporation chairman గా KTR ఉద్దేశించి ప్రెస్ నోట్ ని రిలీజ్ చేయడం జరిగింది. ఇటీవల తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి సినీ ప్రముఖులందరూ కూడా CM Revanth రెడ్డిని కలవటం జరిగింది. ఈ సందర్భంగా సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలన్నింటిపైన కూడా చర్చించడం జరిగింది. దాంతోపాటు హైదరాబాద్ లో సినీ ఇండస్ట్రీ ఇండస్ట్రీని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, గ్లోబల్ రేంజ్ లో తెలుగు చిత్ర పరిశ్రమ ఏ విధంగా ముందుకు తీసుకోవాలని చాలా అంశాలు చర్చించినట్టుగా కూడా వాళ్ళు సీఎం మీటింగ్ తర్వాత కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం KTR చేసినటువంటి వ్యాఖ్యలపైన Telugu film Telangana film chamber of commerce సంబంధించి కూడా మొత్తం అందరూ కూడా స్పందిస్తున్న పరిస్థితి ఉందని చెప్పవచ్చు. Dilraju దీనిపైన ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. KTR చేసినటువంటి వ్యాఖ్యలు మొత్తం కూడా రాజకీయ అంశంతో కూడుకుని ఉన్నాయంటూ కూడా చెప్పడం.
వెంకట్ వెంకట్ మెయిన్ గా అంటే Dilraju తెలుగు చిత్ర పరిశ్రమను రాజకీయాల కోసం వాడుకోవద్దనేటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే రీసెంట్ గా KTR అల్లు అర్జున్ కి సంబంధించి కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యారు, ప్రభుత్వ తీరును ఎండగట్టడం కూడా జరిగింది. బట్ ఇప్పుడు Dilraju ఇచ్చిన ఈ స్టేట్మెంట్ ని మనం ఈ సందర్భంగా ఎలా అర్థం చేసుకోవాలి?
ఇటీవల అంటే KTR చేసినది కేవలం అల్లు అర్జున్ దృష్టిలో పెట్టుకుని గతంలో చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి యొక్క పేరు మర్చిపోవటం వల్ల ఇదంతా జరిగిందట్టుగా అతను ఆ వాళ్ళ పొలిటికల్ మీటింగ్ లో కానీ ఈ ఒక ప్రైవేట్ ఛానల్ ఇచ్చిన ఇంటర్వ్యూలో కానీ చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం KTR ఆ తర్వాత ఎటువంటి కామెంట్స్ కూడా చేయలేదు. మరి ప్రస్తుతం అయితే మరి Dilraju మరి KTR ఏ ఉద్దేశంతో అన్నారు అనేది ఇప్పుడు ఒక క్లారిటీ కూడా రావాల్సిన అవసరం అయితే ఉంది. తెలుగు చలనచిత్ర పరిశ్రమను మొత్తం కూడా తమ రాజకీయాలకు వాడుకుంటున్నట్టుగా ఆయన కామెంట్ చేయడం చూస్తుంటే ఇది మరి ఏ విధంగా దీనిపైన KTR చేశారనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా ఆ సామాజిక స్పృహతో మొత్తం కూడా పరిశ్రమ అభివృద్ధి కోసం పనిచేస్తుందని, ఇప్పుడు ముఖ్యంగా హైదరాబాద్ డెవలప్మెంట్ లో తెలుగు చలనచిత్ర పరిశ్రమ పాత్ర కూడా ఎంతో ఉన్నట్టుగా ఆ ప్రెస్ నోట్ లో కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం అయితే తెలుగు చలనచిత్ర పరిశ్రమ చాలా మంది తమ రాజకీయాల కోసం వాడుకుంటున్నట్టుగా ఆయన చెప్పడం చూస్తుంటే మరి ఇంకా ఎవరెవరు దీనిపైన కామెంట్ చేశారని చూస్తుంది. అయితే KTR మాట్లాడింది కేవలం అల్లు అర్జున్, మిగతా వారు ఎవరిపైన కూడా మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు Dilraju ఏ ఉద్దేశంతో అన్నాడు అనేది కూడా ఒక క్లారిటీ కూడా రావాల్సిన అవసరం అవుతుంది సంధ్య.
అయితే మనం చూస్తే KTR అంటే గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఎంతో సపోర్ట్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అప్పుడు ఉన్నాయని చెప్పి తెలుగు సినీ ఇండస్ట్రీ వర్గాల నుంచి కూడా ఒక టాక్ ఉన్నటువంటి ఈ టైంలో అంటే KTR చేసినటువంటి వ్యాఖ్యలపైన Dilraju ఈ రకంగా మాట్లాడడం అనేది దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు గతంలో ఏంటి అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఆ గతంలో కేసీఆర్ కానీ KTR కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుగు చిత్ర పరిశ్రమకు ఎంతో సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో కూడా చాలా సార్లు కూడా సినిమా టికెట్ రేట్లు పెంచడము, ఆ తర్వాత ఇండస్ట్రీకి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించడం కూడా జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే చిత్ర పరిశ్రమకు గతంలో బీఆర్ఎస్ చాలా దగ్గరగా ఉన్నటువంటి చెప్పవచ్చు. ఇప్పటిదాకా మొన్నటిదాకా కూడా చాలా మంది కూడా బీఆర్ఎస్ తోటే తెలుగు చిత్ర పరిశ్రమ ఉన్నట్టు భావన కూడా కలిగినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు చూస్తుంటే సడన్ గా Dilraju ఈ కామెంట్స్ చేయడం మాత్రం కొంత సంచలనం అవుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా KTR ను ఉద్దేశించి ఆయన చేసిండు ఇది ప్రస్తుతం. ఎందుకంటే KTR ఎప్పుడు కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. అటు బీఆర్ఎస్ ఏది కోరితే కూడా దానికి సంబంధించి కూడా చాలా కార్యక్రమాలు కూడా చేయడం కూడా జరిగింది గతంలో మొత్తం కూడా. కానీ ఇప్పుడు చూస్తుంటే KTR పైన ఇప్పుడు Dilraju ఈ కామెంట్స్ ఏ ఉద్దేశంతో చేశారు? ఇటీవల CM Revanth రెడ్డితో జరిగినటువంటి సమావేశానికి సంబంధించి అది చాటుమాటుగా జరిగినటువంటి వ్యవహారం కాదు, ఇద్దరు వ్యక్తులు కూర్చొని మాట్లాడింది కాదు. మొత్తం ఇండస్ట్రీకి సంబంధించి అందరూ కూడా వెళ్ళేసి ఆ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలతో పాటు తెలంగాణ అభివృద్ధిలో ముఖ్య క్రియాశీలకంగా పనిచేసే విధంగా మాట్లాడటం కూడా జరిగిందని కూడా ఆయన చెప్పడం కూడా చూడొచ్చు సంధ్య.
ఓకే రైట్ వెంకట్.